మహిళలు, యువతులు, బాలికలు ఆకతాయిల వలన కానీ మరే విధమైన వేధింపుల వలన కానీ ఇబ్బందులు ఎదుర్కొన్నట్లయితే నిర్భయంగా she team లేదా ఉమెన్ పోలీస్ స్టేషన్ పోలీసులను సంప్రదించవచ్చు అని కరీంనగర్ ఉమెన్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ శ్రీలత ఓ ప్రకటనలో తెలిపారు. కరీంనగర్ భగత్ నగర్లోని బీసీ వెల్ఫేర్ బాలికల హాస్టల్ నందు సోమవారం నాడు she team అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉమెన్ పోలీస్ స్టేషన్ మరియు she teams incharge inspector Srilatha మాట్లాడుతూ, కమిషనరేట్ వ్యాప్తంగా మహిళల రక్షణ కోసం she teams, anti women trafficking టీంలు పనిచేస్తున్నాయని తెలిపారు. విద్యార్థినులు, మహిళలు అన్యాయానికి గురైనప్పుడు భయపడొద్దు అని, ధైర్యంగా ముందుకు వచ్చి ఫిర్యాదు చేస్తే నిందితులపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. కళాశాల, పాఠశాల విద్యార్థినులు ర్యాగింగ్, ఈవ్ టీజింగ్లకు గురైన మహిళల పనిచేసే ప్రదేశాల వద్ద వేధింపులకు గురైన బాలికలపై ఎవరైనా లైంగిక వేధింపులకు గురైన వెంటనే నిర్భయంగా she team పోలీసులను ఆశ్రయిస్తే సత్వర న్యాయం చేకూరుస్తామని తెలిపారు. ఫేస్బుక్, ఫోన్పే, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ వినియోగంలో జాగ్రత్తలు వహించాలి అని, వాటిలో ఫోటోలు, వీడియోలు పోస్ట్ చేసే సమయంలో వ్యక్తిగత భద్రతకు సంబంధించిన అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి అని, నేరుగా 8712670759 ఫోన్ నంబర్ లేదా డయల్ 100కు సమాచారం అందించాలి అని, వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుంది అని తెలిపారు.